యేసు నామంలో విరగొట్ట ప్రభు బిడ్డలు సిద్ధపరచు. హోలీ స్పిరిట్. ఇప్పుడు దాకా ఈ సమస్య జయించలేకపోతున్నాం, ఈ అప్పు జయించలేకపోతున్నాం, ఈ నొప్పి జయించలేకపోతున్నాం, ఈ కుటుంబంలో ఉన్న ఇరుకు ఇబ్బందుల నుంచి బయటకు వెళ్ళలేకపోతున్నాం అనుకున్న ప్రతి వారిని ప్రభు బలపరచు, బలపరచు, బలపరచు ప్రభు. అభిషేకించు అన్నీ కాదు ప్రభు, మీరే అభిషేకించు. మీ బిడ్డలతో మాట్లాడారు ప్రభు. అటు యేసుక్రీస్తు నామమును బట్టి ప్రభు ఇదిగో నేను ప్రార్థన చేస్తుండగా నింపండి ప్రభు. హోలీ స్పిరిట్ ప్రభు, పరిశుద్ధాత్మ నింపండి. బిడ్డలు కదిలిస్తున్నందుకు స్తోత్రం ప్రభు. బలపరుస్తున్నందుకు నీకే వందనాలు. బలమైన నీ అభిషేకం బిడ్డపై కుమ్మరిస్తున్న స్తోత్రం ప్రభు. అడుగు ప్రతి వాడికి ప్రభు నీ పరిశుద్ధాత్మ ఇస్తున్నాం ప్రభు. నీ పరిశుద్ధాత్మ ఇస్తే ప్రభు సమస్తం నువ్వు ఇచ్చినట్టు ప్రభు. అట్టి అభిషేక బలం బిడ్డపై సమృద్ధిగా కుమ్మరించబడిగా. Holy Spirit thank you Lord. నింపండి ప్రభు, నింపండి ప్రభు, నింపండి ప్రభు, నింపండి ప్రభు. సంపూర్ణ నీకు అభిషేకము బిడ్డపై సమృద్ధిగా రెండు చేతులు పెట్టుము. Thank you Holy Spirit of God, thank you Holy Spirit of God. అవును ప్రభా, నీకు నా చేతులు నీ వైపు చాపుంటే ప్రభు బలంగా బిడ్డలు నింపండి. Holy you are the Lord. Hallelujah, glory to Jesus Christ name. నా యేసు నామానికే మహిమ కలుగును గాక. సంపూర్ణ అభిషేక బలం ప్రభా ఆ బిడ్డపై కుమ్మరించబడును గాక. అనేకులు ప్రభా నీ సాక్షులకు ద్వారా తెరవడు. ఏ యొక్క ఇబ్బందులు అయితే ప్రభు ఈ బిడ్డలు బాధపడుతున్నారు ఆ ప్రతి ఇబ్బంది నుంచి విడుదల కలుగును గాక, విడుదల కలుగును గాక.
ఆమేన్ తండ్రి. ఆమేన్.
సమృద్ధి గల నీ జీవితంతో నింపను గాక. హోలీ స్పిరిట్ సంపూర్ణ అగ్నితో నింపను గాక. అయ్యా అనేకులు ప్రభు ఈ అభిషేకం అంటే ఎందుకు తెలియాలి ప్రభు. నువ్వు నిజంగా పనిచేసే దేవుడు ప్రభు. అనేక మంది నిమిట కృప చూపించండి. నింపడు ప్రభు, నింపడు ప్రభు, బలపరచండి, బలపరచబడును గాక యేసుక్రీస్తు. అంత్యదినంలో ప్రతి ఒక్కరిని ఆత్మతో అగ్నితో నింపుతున్నాను ప్రభు. అట్టి అగ్ని అభిషేకంతో ప్రభు బిడ్డలు నింపి ప్రతి కార్యం కొట్టబడును గాక. ప్రతి పని ఇదిగో సఫలపరచబడుగా చేసినాం. ఇప్పుడు దాకా ఆగిపోయిన ప్రతి కార్యం ప్రభా నీ నా మహిమ గారి కొరకు ప్రభు వాడుకోండి, వాడుకోండి, వాడుకోండి. అభిషేకించండి, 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 అభిషేకించండి. Holy Spirit Thank you Jesus, thank you Jesus. నా యేసయ్య నీకే వందనాలు. మహిమా స్వరూపి నీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం. బలపరచువాడ నీకే స్తుతులు స్తోత్రాలు. బలమైన అగ్నితో ప్రభు బిడ్డలు నింపుకున్న స్తోత్రం. Thank you Lord, hallelujah, thank you Lord. అనేకులు ప్రభు నీ సాక్షార్థాన్ని జీవించిన ప్రభు చూపించు. నిన్ను పొందుకునే దాని ప్రభు బిడ్డలకు అయా గ్రహింపుడు ఇచ్చారు ప్రభు నీకే అందరూ, నీకే వందనాలు. బలపరచండి, బలపరచ ప్రతి నొప్పి నుంచి, ప్రతి అనారోగ్యం నుంచి, బీపీ, షుగర్, థైరాయిడ్ అనే బలహీనత నుంచి ప్రభు ఎరగొట్ట ప్రభు. ప్రతి ఎలాంటి రోగాన్ని ప్రభు మీరు ఎరగొట్టే దేవుడు ప్రభు. అటు అభిషేక బలం ప్రభు బిడ్డపై కుమ్మరిస్తున్న స్తోత్రం ప్రభు. Thank you Lord, thank you Jesus, thank you Jesus. మా పొందుకోవడం పొందుకో బలంగా మీ పైకి దిగుతా ఉంది పరిశుద్ధాత్మ యొక్క శక్తి. పొందుకోండి. మీరు సిగ్గుపడద్దు, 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 మొహమాట పడద్దు. ఆయన నీకు ఎప్పటి నుంచి ఇవ్వాలని చూస్తున్నాడు.
స్తోత్రం, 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 స్తోత్రమైన తండ్రి నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
నువ్వు అడిగిన దానికన్నా ఊహించడానికి అతిరిక్తం చేయాలని ఆశపడుతున్నాడు. అటు బిడ్డలకు అభిషేకించండి, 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 అభిషేకించండి.
దేవానికి స్తోత్రం.
పొందుకోండి. Thank you Holy Spirit.
యా ఊరకూడదు, ఊరకూడదు, అడగండి, అడగండి. అడుగు ప్రతి వాడికి తన ఆత్మ ఇస్తాను అన్నాడు. మీరు మౌనం ఉండొద్దు, ఈయన దగ్గర మొహమాట పడొద్దు. ఈయన ఇస్తాడా చేస్తాడా ఇది కాదు. నువ్వు నాకు కావాలి ప్రభు, నువ్వు నాకు కావాలి ప్రభు, నువ్వు నాకు కావాలి ప్రభు. నేను నీ యొక్క బలమైన శక్తిగా నేను పనిచేయాలి ప్రభు. నువ్వు ఉన్నావని ప్రభు నేను చూపించాలి ప్రభు అనేకులకి. నువ్వు పనిచేయ దేవుడు ప్రభు అనేకులు తెలియాలి ప్రభు. Thank you Lord, హల్లెలూయా. నా యేసయ్యా నీకే వందనాలు. Thank you Lord, హల్లెలూయా. నింపడు ప్రభు, గంతులేసే సామర్థ్యం ప్రభు బిడ్డలు దయచేసిన స్తోత్రం ప్రభు. పరిపూర్ణ పొందుకున్నాను, పొందుకోండి. పట్టదనంతా అభిషేకము, స్త్రీ ప్రసవ వేదనలాగా ఉంటుంది. ఆయన ఈరోజు రావడం తట్టుకోలేవు. అయినా నాకు కావాలి ప్రభు, నాకు కావాలి ప్రభు, నాకు నువ్వు కావాలి ప్రభు, నాకు నువ్వు కావాలి ప్రభు, నాకు నువ్వు కావాలి ప్రభు, నాకు నువ్వు కావాలి ప్రభు, నువ్వు నాకు కావాలి ప్రభు. నీ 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 నామం మహిమ Thank you Lord, hallelujah.
స్తోత్రం, స్తోత్రం, hallelujah, స్తోత్రం, స్తోత్రం, hallelujah, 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 hallelujah.
Jesus thank you Lord. పొందుకో, పొందుకోండి, పొందుకోండి. Thank you Holy Spirit God, thank you Lord, thank you Holy Spirit God, thank you Holy Spirit God, thank you Jesus, thank you Holy Spirit. పరిపూర్ణ నింపండి ప్రభు, పరిపూర్ణ నింపండి, పరిపూర్ణ నింపండి, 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 నింపండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, నీకు స్తోత్రం, స్తోత్రం,
బలపరచండి, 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 బలపరచండి.
స్తోత్రమైన స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
అగ్నిజ్వాలగా మార్చండి. బిడ్డలు అడిగిన ప్రతి కార్యం జరిగించండి.
స్తోత్రమైన తండ్రి, నన్ను నింపు తండ్రి, నింపు తండ్రి.
అయితే నీ ఆత్మీయం లేని ప్రభా, నీవు ఇతర కార్యాలు చేస్తున్నా ఎలా నమ్మగలుగుతావు ప్రభా? నువ్వు ఉంటే ప్రభా నిజంగా నా దేవుడు పనిచేయ దేవుడు ప్రభా అనే నిరీక్షణ ప్రభా బిడ్డ కలగజేయండి.
స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
అటు ఆత్మతో అభిషేకించండి, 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 అభిషేకించండి. నింపండి ప్రభు, నింపండి, నింపండి, నింపండి. అనేకులు ప్రభు మాదిరికరంగా జీవించిన కృప చూపించి బలపరిచి వాడుకోమని అయా ప్రతి కార్యం సఫలపరుస్తున్న స్తోత్రం ప్రభు. బలపరుస్తున్న కూడా నీకే మహిమ ఘనత ప్రభు.
తండ్రి నీకు.
బలమైన అగ్నితో ప్రభు బిడ్డలు నింపుతున్న స్తోత్రం ప్రభు. అనేకులు ప్రభు సాక్షులు నిలబెట్టి కృపనిస్తున్న స్తోత్రం ప్రభు. Thank you Lord, thank you Lord. నింపండి ప్రభు, నింపండి, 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 నింపండి. సంపూర్ణ ఆరోగ్యం ప్రతి బిడ్డకు దయచేసి బలపరచమని యేసునామమున ప్రార్థిస్తున్న తండ్రి, ఆమేన్. ఇప్పటి నుంచి మీరు ప్రార్థన చేస్తే, ఎవరు ప్రార్థన చేసినా ఆ కార్యం జరుగుతుంది యేసునామములో.
ఆమేన్.
మీరు ప్రార్థన చేస్తే జరుగుతుంది అనమాట.
ఆమేన్.
మీరు ఒకరికి ఇదిగో ఇది ఉండదమ్మా, ఈ రోగం ఉండదంటే ఉండదంతే. ఈ నొప్పులు పోతున్నట్టే పోతాయి అంతే అప్పుడే. ఓకేనా? అటు బిడ్డలకు దేవుడు మారుస్తున్నాడు. అందరికీ.